హాయ్ అండి, శ్రీ భవ హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఈరోజు చూపిస్తున్న చీర ఫ్లవర్స్ డిజైన్స్తో గ్రీన్ రిచ్ పళ్ళు, అన్ని పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి శారీ మొత్తం. శారీ అయితే చాలా బాగుంది.
బాక్సులు బాక్సులు వచ్చింది.
పైట చెంగు ఫ్లవర్స్ లత డిజైన్స్తో వచ్చిందండి. ఇదేమో pink colour sari, green colour కాంబినేషన్స్తో. శారీ మొత్తం ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చినాయి, పింక్ కలర్ ఫ్లవర్స్. ఇదేమో బ్లూ కలర్ శారీ అయితే సిల్వర్ జెర్రీతో శారీస్ అన్నీ షైనింగ్గా ఉన్నాయి.
సిల్వర్ జరీతో.
శారీస్ చాలా బాగున్నాయండి. నాకైతే చాలా చాలా నచ్చినాయి. ఇదేమో పింక్ కలర్ శారీ.
శారీస్ నచ్చితే కాల్ చేసి ఆర్డర్ చేసేయండి. Please like and share, subscribe.